హాయ్ అండి, నేను మీ వేదానండి. నేను ఈరోజు చూపించబోతున్న రెసిపీ ఏంటంటే పప్పుచారు అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేసుకుందామా. వన్ కప్ కందిపప్పు, హాఫ్ కప్ శనగపప్పు, కొత్తిమీర, కరివేపాకు, చింతపండు, సరిపడినంత కారము, అలాగే ఉప్పు, టెన్ టమాటాలు, త్రీ ఆనియన్స్, టూ సాంబార్ పొడి అండి. చాలు దీనికి కావాల్సిన పదార్థాలు. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూసుకుందామా. మొదటగా కడిగి పెట్టుకున్నటువంటి కందిపప్పు, శనగపప్పును తీసేసుకొని ఒక కుక్కర్లో వేద్దామండి. అలాగే ఉల్లిపాయలు, టమాటాలు, చింతపండు, పసుపు, జీలకర్ర వేసి హాఫ్ లీటర్ వాటర్ వేసి హై ఫ్లేమ్ మీద ఒక సిక్స్ విజిల్స్తో ఉడికించుకుంటున్నానండి. కందిపప్పు బాగా మెత్తగా మెదుపుకోవాలి. ఇలా ఇలా ఉడికిన తర్వాత నేను పోపు పెట్టేసుకుంటున్నానండి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అలాగే తెల్లవాయి అవన్నీ వేగిన తర్వాత ఏంటి ఆ పొడి అనుకుంటున్నారా? సాంబార్ పొడి, కారం పొడి వేస్తున్నానండి. నేను ఇలాగ పోపు పెడతాను. ఇలాగ పెట్టిన తర్వాత మనము ఇప్పుడు అదైతే పప్పు మిశ్రమం ఉందే ఒక హాఫ్ లీటర్ వాటర్ వేసుకొని ఇలాగంతా దాంట్లోనే పోపు అంతా వేసేసుకొని సరిపడినంత ఉప్పు, మరి కారం సరిపోయిందా లేదో చూసుకొని కొత్తిమీర, కరివేపాకు వేసుకున్న తర్వాత బాగా ఉడికిన వెంటనే మనకు కావ మనకు కొద్దిగా స్వీట్ కావాలి కాబట్టి ఆ పులుపుని బ్యాలెన్స్ చేయడానికి కొద్దిగా బెల్లం వేస్తున్నానండి. ఇలాగ ఒక థర్టీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత నాకు ఈ పప్పు చారు రెడీ అయిపోయింది. వేడివేడిగా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి నా పద్ధతిలో. నచ్చిందా మీకు? నచ్చిందా ఫ్రెండ్స్? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.